హాయ్ అండి, welcome to SR Consultancy. ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మన నవభారత్ సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఏరియా అండి ఇది, మంచికంటి నగర్. మన ప్లాట్కి ఆపోజిట్ డైరెక్షన్లో కాకతీయ యూనివర్సిటీ ఉంటుందండి, ఇంజనీరింగ్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ అది. మన భద్రాచలం to కొత్తగూడెం ఖమ్మం హైవేకి ఆనుకుని ఉన్నటువంటి ప్లాట్ వద్దకైతే వచ్చామన్నమాట. మనకి ఇది మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అన్నమాట. ఒకసారి చూడండి, మనకి టోటల్గా వెడల్పు వచ్చేసి 36 ఉంటుంది, పొడవు వచ్చేసి 56 ఉంటుంది అన్నమాట. టోటల్గా 224 గజాల ప్లాట్ అండి ఇది, కమర్షియల్ బిట్ ఇది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే చుట్టుపక్కల చాలా ప్లాట్స్ ఉన్నాయి. కాకపోతే భూమి అనేది ఎప్పటికైనా బంగారంతో సమానం అండి. ఈరోజు ఇలా ఉన్న ప్లాట్ అయితే రేపు బంగారం రేటు కంటే రెట్టింపు అవ్వచ్చు. భూమి రేటు ఎప్పటికీ తగ్గదండి, భూమి విలువ కూడా ఎప్పటికీ తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు సమ్ అమౌంట్కి తీసుకుంటే రేపటి రోజు అయితే రెట్టింపు రేటుకి అయితే అమ్ముకోవచ్చు అనమాట. మనకైతే గజం 25,000 చెప్తున్నారండి, కూర్చొని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. చాలా పీస్ఫుల్ వెదర్ అండి ఇదంతా, వాతావరణం కూడా మంచికంటి నగర్ లోపలికి వెళ్ళే హైవే కనిపించేది. అదేవిధంగా మనకి భద్రాచలం to ఖమ్మం హైవేకి ఆనుకొని ఉంటుంది. ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోకండి. దగ్గరలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి కూర్చొని మాట్లాడదాం. Thank you.